హాయ్ హలో, నా పేరు లక్ష్మీదేవి. మీరు చూడబోతున్నది my world channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ natukodi kura అండి. చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మనం చూసేద్దాం. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే natukodi ఒక హాఫ్ కేజీ natukodi ముక్కలను అయితే తీసుకున్నానండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు. నేను సాల్ట్ వేసుకుంటున్నాను, మీరు ఉప్పు అయినా వేసుకోవచ్చు. కాకపోతే ఉప్పు ఇందులో సరిగ్గా కలవదండి, సాల్ట్ అయితేనే బెటరు. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ నాలుగు వేసిన తర్వాత ఒక్కసారి మొత్తం అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. మొత్తం ఈ వేసిన ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఎందుకంటే ఇలా ముందు కలుపుకోవడం వల్ల ముక్కలకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. మనం డైరెక్ట్గా కూరలో వేసినప్పుడు కంటే ఇలా కలుపుకొని డైరెక్ట్ ఈ పీసెస్ కూరలో వేసుకోవడం వల్ల ఎక్కువ టేస్టీగా ఉంటుంది కూర. కాబట్టి ఇలా ట్రై చేయండి. ముందు ఇలా కలిపేసుకొని మొత్తం ఒక్కసారి కలుపుకున్నాక పక్కకు పెట్టేసుకోవాలండి. పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ స్టవ్ వెలిగించి నేను ఈ కూర అనేది కుక్కర్లో చేస్తున్నానండి. natukodi kura కదా, చాలాసేపు ఉడికిద్ది కాబట్టి నేను కుక్కర్లో చేస్తున్నాను. డైరెక్ట్గా చేయాలంటే చాలా టైం వేస్ట్ అవుతుంది, అందుకే నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో చేసినప్పటికీ కూడా నాకు 1 అవర్ దాటే అయిందండి. అంటే 1 అవర్ కంటే ఇంకా ఎక్కువ టైమే పట్టింది. కాబట్టి నేను కుక్కర్లో చేసుకుంటున్నాను. ఇలా బాణా పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొంచెం పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు అండి. ఉల్లిపాయలు మీడియం సైజు 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి ఇలా వేసుకున్నాను. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులో కొద్దిగంత కరివేపాకు వేసుకున్నాను. 4 రెబ్బలు కరివేపాకు వేసుకున్నాను. దీన్ని ఒకసారి కలుపుకున్నానండి. ఇలా కొంచెం కలిపిన తర్వాత కొద్దిగంత కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలపాలండి. తర్వాత ఇందులో ముందుగా మనం ఏదైతే కలిపి పెట్టుకున్న ముక్కలు అయితే ఉన్నాయో, ఉప్పు కారంతో కలిపి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయో అవి తీసి ఇందులో వేసేయాలండి. ఇలా వేగుతున్న దాంట్లో ముందుగా కలిపి పెట్టుకున్న ముక్కలు వేసేయాలి.
ముక్కలు కూడా వేసాక ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలండి. ఒకసారి ముక్కలు తాలింపు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు నేను మూత పెట్టుకుంటున్నానండి. చూడండి, నేను దీనికి విజిల్ కానీ లబ్బర్ కానీ పెట్టట్లేదు, జస్ట్ నార్మల్గా పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత అప్పుడు మనం ఇందులో వాటర్ పోసి అప్పుడైతే మనం విజిల్ పెట్టుకోవాలండి. కాబట్టి నేను విజిల్ పెట్టలేదు. ఇదిగోండి, నేను ఒక 10 మినిట్స్ చిన్న మంట మీద మగ్గనిచ్చాను. ఇలా మగ్గింది. మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇలా మనం మధ్య మధ్యలో కలుపుకోకపోతే అడుగు పట్టేస్తుందండి. అందుకని ఒకసారి ఇలా బాగా కలుపుకున్నాను. నేను మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చి మళ్ళీ తీసి కలుపుతున్నానండి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి వాటర్ పోసుకోవాలి, వాటర్ యాడ్ చేయాలి. నాకైతే ఫస్ట్ ఒక 1 లీటర్ అండి. ముందు మనం మసాలా ఏదైతే కలిపామో ఆ మసాలా కొద్దిగా నీళ్ళు వేసి ఆ వాటర్ కలిపి ఇందులో పోసేసానండి నేను. నాకైతే 1 లీటర్ వాటర్ పట్టింది. లీటర్ వాటర్ అంటే ఎక్కువే పట్టింది. నేను ఇది ఫస్ట్ 1 లీటర్ వేసాను. వేసి కుక్కర్ పెట్టాను. మళ్ళీ ఒకసారి మొత్తం క్లీన్గా కలిపి కుక్కర్ పెట్టాను. నీళ్ళు పోసాక కుక్కర్ పెట్టానండి. కుక్కర్కి విజిల్ కూడా పెట్టాను, బెల్ట్ విజిల్ 2 పెట్టాను. ఇది ఒక 6 or 7 whistles వచ్చిన తర్వాత ఒకసారి స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి గ్యాస్ అంతా పోయాక మూత తీసి ఒకసారి కలుపుకున్నానండి. కలుపుకొని మళ్ళీ విజిల్ పెట్టాను. మళ్ళీ విజిల్ పెట్టి మళ్ళీ ఒక 7 విజిల్స్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి గ్యాస్ అంతా పోయాక మూత తీసి ఒకసారి కలుపుకున్నాను. ఇలా నేను ఒక 4 టైమ్స్ చేశానండి. ఒక 7 విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి, 7 విజిల్స్ వచ్చాక ఒకసారి, అలా నేను 4 టైమ్స్ తీసి పెట్టి తీసి పెట్టి అలా చేశాను. ఎందుకంటే డైరెక్ట్గా కూడా పెట్టచ్చు, కానీ డైరెక్ట్గా పెడితే మాడిపోతుంది, అది బాగోదు కదండి మాడితే. అందుకని నేను ఇలా 4 టైమ్స్ తీసి చేశాను. ఇలా చేయండి. నేను మధ్యలో థర్డ్ టైం తీసినప్పుడు మళ్ళీ ఒక అర లీటర్ నీళ్ళు అయితే పోసానండి. ఇది ఉడకడానికి మినిమం గంట కంటే ఎక్కువ టైం పట్టింది, కాబట్టి కొంచెం చూసుకొని జాగ్రత్తగా చేయండి.
ఇలా ఉడికిన తర్వాత ఇలా 4 టైమ్స్ విజిల్స్ వేసి తీసిన తర్వాత అయితే మొత్తం ఉడికిపోయిందండి. చూడండి, రెడీ అయిపోయింది కర్రీ. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. దీంట్లో కొద్దిగంత చికెన్ మసాలా వేసుకున్నానండి. ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకున్నాను. మేము ఎక్కువ మసాలా తిన్నాం, అందుకే కొంచెం వేసుకున్నాను. మీరు ఇష్టంగా తినేవాళ్ళు అయితే, మసాలా తినేవాళ్ళు అయితే కనుక ఇంకొక హాఫ్ స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా అయిపోయిన తర్వాత ఒకసారి కలిపి ఇందులో కొద్దిగంత కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి మొత్తం కలిపి తీసి సర్వ్ చేసుకుంటామేనండి. చాలా టేస్టీ టేస్టీ అయిన natukodi kura ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే Like and subscribe.
Thank you.